హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా టీడీపీ పార్టీ ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే, ప్రతి సంవత్సరం కూడా టీడీపీ పార్టీ మహానాడు నిర్వహిస్తూ ఉంటుంది అనమాట. ఏంటంటే ఆ పార్టీ యొక్క సెంటిమెంట్ ప్రతి సంవత్సరం కూడా మహానాడు నిర్వహించాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే తమ పార్టీ బలోపేతం, విధి విధానాలు, కార్యకర్తకి మరియు పార్టీకి ఎలాంటి సంబంధం ఉండాలి, పార్టీని బలోపేతం, అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ప్రతి సంవత్సరం కూడా టీడీపీ మహానాడు నిర్వహిస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ సందర్భంగా మహానాడు నిర్వహించే సందర్భంగా వాళ్ళు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే ఈసారి మహానాడుని కడప జిల్లాలో పెట్టాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదేంటి అంటే ఎలా అయినా జగన్మోహన్ రెడ్డి ఉన్న జిల్లాని కూడా ఎక్కువ టీడీపీ యొక్క వ్యవస్థాగత కార్యకర్తలతో నింపాలి, జగన్మోహన్ రెడ్డిని కడప నుంచి కూడా దూరం చేసే విధానాలుగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో టీడీపీ పార్టీ ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రాయలసీమ జిల్లాలో నుంచి కూడా వాళ్ళకి మంచి స్థాయి ఎమ్మెల్యే సీట్లు గెలిచినాయి కాబట్టి, అలాగే జగన్ అడ్డాలో మహానాడు నిర్వహిస్తే ఒక సైన్ వెళ్తుంది కాబట్టి ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నట్లు మనకైతే అర్థమవుతా ఉంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్.